అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో పేద మధ్యతరగతి వర్గాలకు కేంద్ర ఎన్డీఏ ప్రభుత్వం ఇచ్చిన సూపర్ గిఫ్ట్పై వర్తక సంఘం ఆధ్వర్యంలో సమావేశం జరిగింది. ఎంపీడీఓ నాగిరెడ్డి, ఏపీఓ వసుంధర, జీఎస్టీ ప్రత్యేక అధికారి నాగేంద్ర ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. కేంద్ర సంస్కరణల వల్ల సేల్స్ పెరిగాయని, ఇది ఎన్డీఏ ప్రభుత్వంపై వ్యాపారస్తుల విశ్వాసాన్ని పెంచిందని పలువురు కొనియాడారు. ఈ కార్యక్రమంలో వర్తక సంఘం అధ్యక్షుడు మండల రామకృష్ణ తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో స్వర్ణకారులు, టెక్స్టైల్ రంగం, ఆటోమొబైల్స్ రంగం, ఔషధ రంగాలు మరియు నిత్యావసర వర్తకులు పాల్గొన్నారు.
జిఎస్టి కౌన్సిల్ వారు అంటే దేశం మొత్తం
బాగా చేశారు. నా విన్నపం ఏమంటే, మీ మీ వ్యాపార సంస్థల్లో ముందు పక్కన మీకు సంబంధించిన ముందు రేట్ ఎంత ఉంది, జిఎస్టి తగ్గిన తర్వాత ఎంత ఉంది అనేది ప్రతి ఒక్క వ్యాపార సంస్థ అంగడి ముందు ఒక బోర్డు డిస్ప్లే చేయాలనేసి మీరు ఆల్రెడీ మీరే చెప్పేసినారు. చాలా సంతోషం నాకు. మీ అంతకు మీరే దాన్ని చెప్పినారంటే దానికి చాలా సంతోషం. కానీ మా సైడ్ విన్నపం కూడా అదే. కాబట్టి అందరూ
ఒకసారిగా సో దాంట్లో నీట్ గా మెన్షన్ చేస్తారు. 10,000 ట్యాక్స్ భరించాలంటే కష్టం, ఎందుకంటే నిత్యావసరాలు కదా. ప్రతిరోజు కార్ అంటే ఒకసారి కొంటాం, ఏదన్నా లగ్జరీ గూడ్స్ అంటే ఒకసారి కొంటాం, కానీ నిత్యావసరాలు ప్రతిరోజు కొనాల్సిందే, ప్రతిరోజు తెచ్చుకోవాల్సిందే, కొనాల్సిందే. సో కాబట్టి వాటన్నిటి మీద కూడా
సంవత్సరాలకి వీలవుతుంది కాబట్టి అందరికీ వచ్చినందుకు ముఖ్యంగా మా వివోఏలే కష్టపడినారు సార్. సీసీలో ఏ మీటింగ్ జరిగినా కూడా.
ఉంది. కానీ జిఎస్టీ అధికారులు మిమ్మల్ని అందరినీ క్రోడీకరించి బాగా చేశారు. నా విన్నపం ఏమంటే, మీ మీ వ్యాపార సంస్థల్లో ముందు పక్కన మీకు సంబంధించిన ముందు రేట్ ఎంత ఉంది, జిఎస్టీ తగ్గిన తర్వాత ఎంత ఉంది అనేది ప్రతి ఒక్క వ్యాపార సంస్థ అంగడి ముందు ఒక బోర్డు డిస్ప్లే చేయాలనేసి మీరు ఆల్రెడీ మీరే చెప్పేసినారు. చాలా సంతోషం నాకు. మీ అంతకు మీరే దాన్ని చెప్పినారంటే దానికి చాలా సంతోషం. కానీ మా సైడ్ విన్నపం కూడా అదే. కాబట్టి అందరూ కూడా దీన్ని సహకరించి ప్రజలకు తగ్గిన ఫలాలను అందించే విధంగా చేస్తారనేసి కోరుకుంటూ ఇప్పుడు ఎగ్జిబిషన్.
అంటే ట్యాక్స్ దేనిపైన తగ్గింది, దేనిపైన లేదు అనే అవగాహన మనకు ఆల్రెడీ రాజశేఖర్ సార్ చెప్పారు.
అదేవిధంగా కొన్ని కిరాణా గుడ్స్ అంటే బియ్యము, కందిపప్పు, ఉద్దిపప్పు, శనగపప్పు ఇటువంటి వాటికి ట్యాక్సే లేదు, ట్యాక్సే లేదు. దానికి ట్యాక్స్ అనే పద్ధతి తీసేసినారు. సుమారుగా 20-30 వస్తువుల పైన ట్యాక్స్ లేదు. ఓన్లీ సోప్స్, పేస్ట్లు, బ్రష్లు ఇలాంటి పైన 18% ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు 5%కు వచ్చాయి. దానిపై దాదాపు 2 నుంచి 4 రూపాయల వరకు ప్రతి ఒక్క దానిపై తగ్గినది. కానీ ఇంకా కొత్త రేట్లు ఈ నెలాఖరులో కూడా వస్తాయి. వాళ్ళేమో కంపెనీ వాళ్ళు మాత్రము పాత రేట్లు ఉన్నా కూడా కొత్త రేట్లకు ఇస్తున్నారు. కాబట్టి మీరు షాపులో అడిగి తీసుకోవచ్చు, అయ్యా తగ్గింది తగ్గింది రేటు ఇవ్వండి అని చెప్పి అడిగి తీసుకోవచ్చు వీటిపైన. ఇక సార్ చెప్పినట్టు టీవీలు, ఫ్రిడ్జ్లు, మన వాషింగ్ మిషన్లు, కార్లు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గిపోయినాయి. దానిపైన 28% ఉండేది మనకు 18%కి వచ్చినాయి కాబట్టి 10% తగ్గిపోయింది. 1 లక్ష రూపాయలు కొన్నామనుకోండి 10,000 రూపాయలు తగ్గినట్టే. కాబట్టి అలాంటివన్నీ కూడా గవర్నమెంట్.
కాబట్టి యావత్ దేశం ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి మన భారతీయులందరి తరఫున వాళ్ళిద్దరికి ప్రత్యేక కృతజ్ఞతలు. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మాకు కొంతమంది పెద్దల నుంచి వచ్చిన సూచన ప్రకారం ఈ జిఎస్టి మీద పూర్తిగా అవగాహన జరపాలి అన్నటువంటి ఒక సూచన మేరకు మేము చాలా వివిధ రకాల స్వర్ణకారుల వృత్తుల వారిని, అంటే బంగారు షాప్ వాళ్ళని కలవడం, టెక్స్టైల్స్ బిజినెస్ వాళ్ళని, ఎరువుల అంగడుల వాళ్ళని, మా మెడికల్ దుకాణాలు, ముఖ్యంగా మా అన్న మా బ్రదర్స్ మాకు మెడికల్ ప్రతి ఒక్కరికి ఇది చెప్పాలి, అన్ని విషయాలు అందరూ చర్చించినారు కాబట్టి మెడికల్ ఔషధాల గురించి మాత్రం నేను ఒక రెండు విషయాలు వాళ్ళ యొక్క పర్మిషన్తో చెప్పదలుచుకున్నాను. గతంలో అంటే ఈరోజు ప్రతి ఇంట్లో కూడా షుగర్ పేషెంట్లు, బీపీ పేషెంట్లు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడేటటువంటి వారు ప్రతి ఒక్కరూ ప్రతి ఇంట్లోనూ ఉన్నారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా నెలకు బడ్జెట్ మందుల కోసం ఇంత అనేసి ఖర్చు చేస్తూ ఉన్నారు.
తర్వాత చాలా రకాలైన వస్తువుల్లో విప్లవాత్మక మార్పులు వచ్చాయి. ప్రజల దైనందిన జీవితంలో ఉపయోగించే నిత్యావసర వస్తువులు కానీ, మెడిసిన్స్ కానీ, పాదరక్షలు కానీ, వాళ్ళు తినే బిస్కెట్స్, ఐస్ క్రీమ్స్ ఇవన్నీ చాలా చాలా మారిపోయాయి. 18% ఉండేవి 5%కి వచ్చినాయి, 12% పూర్తిగా పోయి 5%కి వచ్చింది, కొన్ని 0% అయిపోయినాయి. ఉప్పు, పప్పు, తల నూనె ఇవన్నీ 5% నుంచి మీకు 0%కి వచ్చేసాయి. ఇప్పుడు మీరు ఎక్కడ కొన్నా, ఎక్కడ చేసినా, ముఖ్యంగా మహిళలు వెళ్ళి దుకాణాల దగ్గర కొన్నా, సూపర్ మార్కెట్లో కొన్నా, ఎక్కడ తీసుకున్నా వాళ్ళలో ఎంతో రేటు తగ్గినాయి. సపోజ్ మీరు ఒక మాల్కు పోయి ఆ యొక్క ఐస్ క్రీమ్ తింటే ఇంతకుముందు దాని మీద 18% ట్యాక్స్ ఉండింది, ఇప్పుడు 0. దాదాపు మీకు ఒక 100 రూపాయలు ఉండే దానిపైన 18 రూపాయలు ట్యాక్స్ ఉండేది, ఇప్పుడు 0 అంటే మీకు అది 70, 80, 82 రూపాయలకే వచ్చేస్తుంది. సో ఇప్పుడు మీరు తేడాలు గమనించండి. గవర్నమెంట్ ప్రజల కోసం ఎన్ని మార్పు
విధానాన్ని సరైన ఎక్కువ లేడీస్ ఎక్కువగా తీసుకుంటారు. ఏమంటే ఇప్పుడు జెంట్స్ పర్చేస్ పోవడం లేదు కాబట్టి లేడీస్ ఎక్కువ పర్చేస్ పోతారు కాబట్టి మీకు ఎక్కువగా అవగాహన మీకే కావాలి. ఈ సదస్సులు పిలిపించింది ఫస్ట్ మిమ్మల్ని. ఎందుకంటే సార్ ప్రపోజల్ చేసిన దానికి thanks. ఎందుకంటే ఇప్పుడు మగవాళ్ళు లేదు బజారు పర్చేస్ పోవడం లేదు, లేడీసే పోతారు కాబట్టి మీకు ఏమి రేట్లు తగ్గినా ఏమనేది బాగా తెలుసు. మామూలుగా సున్నితులు, మిక్సీలు, టీవీలు, సోప్స్ ఇటువంటివన్నీ బాగా తగ్గినాయి కాబట్టి మీరు కూడా మార్కెట్లో పోయినప్పుడు ఎంఆర్పి రేట్ పైన రేట్లు తగ్గినాయి కదా, ఎందుకు తగ్గిలేదని అడగండి. మీకు అడిగే హక్కు ఉంది కాబట్టి మీరు అడగాలన్నమాట పూర్తిగా. మీరందరూ మీరు అడిగినప్పుడు మీకు సమాధానం షాప్ వాడు చెప్తారు. మీరు అడగకుండా ఉంటే పోకండి, 2 రూపాయలు ఖచ్చితంగా తీసుకుంటాడు. నాకు లాభం కావాలి కాబట్టి నేను అడగను, మీరు అడిగింది ఏమంటే తీసుకుంటారంటాడు. కాబట్టి ఫస్ట్ మీకే ప్రిఫరెన్స్ ఇస్తారు కాబట్టి మీరే ఖచ్చితంగా అడగాలి. మార్కెట్ పోయినప్పుడు రేట్లన్నీ మీరు ఏం రేట్లు ఉన్నాయి, ఎట్టెట్లున్నాయి, ముందు ఎంత ఇస్తున్నారు, ఇప్పుడు ఎంత ఇస్తున్నారు అనేది గట్టిగా అడగాలి. మీరు అడిగిన.
ఎందుకంటే జిఎస్టీ అనేది మాకు కూడా మా వాళ్ళకి బాగా తెలుసు. అంటే బ్యాంక్ లోన్ ఇచ్చిన వెంటనే ఒక 20 లక్షలు లోన్ ఇచ్చింటారు, కింద జిఎస్టీ కింద ఒక 5,000 రూపాయలు బ్యాంక్ లోన్ స్టేట్మెంట్లో కూడా కనపడతా ఉంది. సో అది కూడా ముఖ్యంగా మా వాళ్ళు ఇప్పుడు ఉదయం ఇక్కడికి వచ్చినప్పుడు అడిగారు, మేడం కెనరా బ్యాంక్లో మాకు అదనంగా పర్ ఇయర్ 5,000 రూపాయలు ఎక్కువ పడతా ఉంది, ఏమంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ జిఎస్టీ అలాగా ఇన్సూరెన్స్ అని చెప్తున్నారు అని అడిగారు మహిళలు. సో మేము లోన్ స్టేట్మెంట్లు కూడా తీసుకోమని చెప్తున్నాము, అది కూడా పైకి రాస్తాము. ఒకవేళ వాళ్ళు తగ్గించకపోతే వేరే ప్రత్యామ్నాయాలను మనం కూడా చూసుకుంటాము. అలాగే ఒక ఈ జిఎస్టీ వారోత్సవాలు తయారైన దగ్గర నుంచి ప్రతి వివో స్థాయిలో కూడా మహిళలకి చెప్తున్నాం సార్. ఒకటి, ఈ జిఎస్టీ తగ్గడం వలన వ్యాపారస్తులకి మేలు కలుగుతుంది, ప్రజలకి మేలు కలుగుతుంది. ఎందుకంటే వస్తువు ధర ఎక్కువ ఉందని మనం కొనడం మానేస్తాం. అంటే వర్తకులకు కూడా ఏమవుతుందంటే వస్తువులు తక్కువ సేల్ అవుతాయి, అప్పుడు వాళ్ళకి.
అనే ఉద్దేశంతో ఒక కమిటీ వేసి జిఎస్టి కౌన్సిల్ అనేది. సో నిత్యావసరాలు మనం ఎక్కువ నిత్యావసరాలు వాడతామా? మనకు ముందు తెలియకోకుండానే.